దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి క్రొత్త నిబంధన గ్రంథము యోహాను సువార్త 11వ అధ్యాయము 40వ వచనాన్ని చదువుదాం. యోహాను సువార్త 11వ అధ్యాయము 40వ వచనాన్ని చదువుదాం. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. చాలు. ఇక్కడ పైన జరిగిన సంఘటన సందర్భము మనము చాలాసార్లు వినియే ఉన్నాం. మరొకసారి దేవుని వాక్యములో నుంచి కొన్ని విషయాలను మనము ధ్యానం చేద్దాం. మరలా దేవుడు మాట్లాడుతున్న మాటను నేర్చుకుందాం. ఇక్కడ జరిగిన సంఘటన ఏమిటయ్యా అంటే, యేసుక్రీస్తు ప్రభువారికి ఒక కబురు అందింది. ఏమిటంటే, మరియా మార్తల యొక్క సహోదరుడు లాజరు. లాజరు అంటే యేసుక్రీస్తు వారికి ఎంతో ప్రేమ. ఎందుకంటే ఈ మరియా మార్త లాజరు వారి ఇంటికి యేసుక్రీస్తు ప్రభు వారు తరచుగా వస్తూ ఉండేవారు. ఎక్కువగా వారి ఇంటికి వచ్చేవారు. వారింటిలో కాసేపు బస చేసి వెళ్ళేవారు. వారితో మాట్లాడుతూ ఉండేవారు. వారికి చాలా విషయాలు చెప్తూ ఉండేవారు. యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు అనేకమైన భోజన పదార్థాలు మార్త గారు వండుతూ ఉండేవారు. మరి అయితే యేసయ్య పాదాల దగ్గర కూర్చొని యేసయ్య ఏం చెప్తారా అని యేసు ప్రభు వారు చెప్తున్న మాటలు వింటూ ఉండేది. అయితే ఎంతో ప్రేమించిన ఆ కుటుంబంలో లాజరు అనే వారి యొక్క సహోదరుడు, తమ్ముడు చనిపోవడానికి సిద్ధముగా ఉన్నాడు. అనగా రోగం వచ్చింది, చనిపోవడానికి ఇక సిద్ధముగా ఉన్నాడు. చనిపోయే పరిస్థితిలో, చాలా దారుణకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు వారి యొక్క సహోదరులు మరియా మార్తలు యేసుక్రీస్తు ప్రభు వారికి కబురు పంపించారు. యేసుక్రీస్తు ప్రభు వారికి అయితే కబురు అందింది, కానీ ఆయన రావడానికి ఆలస్యమైంది, రావడానికి ఆలస్యమైంది. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు రావడానికి ఆలస్యమయ్యేసరికి ఇక్కడ లాజరు ఆ రోగము చేత ఎక్కువైపోయి అతను తట్టుకోలేక మరణించాడు. ఈ లాజరు మరణించాడు, కానీ యేసుక్రీస్తు వారు ఇంకా రాలేదు. అప్పటికి 1, 2, 3, 4 రోజులు అయిపోతుంది. అయితే చనిపోగానే ఎవరు కూడా చనిపోయిన వ్యక్తిని ఇంట్లో ఉంచుకోరు కదా. ఎవరైనా రావాల్సి ఉంటే ఇప్పటి కాలంలో అయితే చక్కగా ఏసీ ఫ్రీజర్లు వచ్చేసినాయి కాబట్టి వాటిల్లో జాగ్రత్త పరిచి 1-2 రోజులు ఉంచుతారు. ఇంకా అంతకంటే ఎక్కువ కూడా ఉండనీరు. అయితే అప్పటి కాలంలో ఐస్ గడ్డలు లేవు, మరి ఆ యొక్క ఫ్రీజర్లు లేవు. కాబట్టి చనిపోయిన వారిని వెంటనే సమాధి చేయడానికి ఊర్లో వారందరూ కూడా చెప్తూ ఉండేవారు. అయితే సరే, ఇక యేసుక్రీస్తు వారు రాలేదు కాబట్టి ఇంకా ఆయన వస్తారో రారో కూడా తెలియదు. కాబట్టి ఇక ఏం చేద్దామని అందరూ ఆలోచించి లాజరును సమాధి చేసేసారు. లాజరును సమాధి చేసేసారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు వచ్చేటప్పుడు శిష్యులకు చెప్తూ ఉన్నారు, మనము లాజరు దగ్గరికి వెళుతున్నాము, లాజరు నిద్రించాడో, ఇప్పుడు లాజరును మేల్కొల్ప వెళుచున్నాము అని యేసుక్రీస్తు వారు శిష్యులకు చెప్పారు. అయితే శిష్యులు అంటున్నారు, నిద్రపోతున్నవాడు బాగుపడతాడు కదా, నిద్రపోతున్నవాడు ఇంకా లెగుతాడు కదా, మనం వెళ్ళి లేపేది ఏందబ్బా అని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. వెనకాల వస్తూ నిద్రపోయేవాడు లెగుతాడు కదా, ఇంకా నిద్రపోయేవాడిని మేలుకొలప వెళుతున్నాం అంటున్నాడు బోధకుడు, అంటే మనం వెళ్ళి లేపాలా అనగానే అప్పుడు యేసుక్రీస్తు వారు వారితో అంటున్నాడు, నిద్ర అనగా ఇది శారీరకమైన నిద్ర కాదు, లాజరు మరణించాడు, చనిపోయాడు, కాబట్టి అతనిని లేపడానికి వెళుతున్నాము అనగానే అందరూ చాలా ఆశ్చర్యంగా చూస్తున్నారు. అయితే అప్పటి వరకు శిష్యులు కుంటివారిని బాగు చేయడం చూశారు, గ్రుడ్డివారిని బాగు చేయడం చూశారు, పక్షవాయువు కలిగిన వారిని బాగు చేయడం చూశారు, ఇంకా ఇంకా ఎన్నో గొప్ప కార్యములు వారు చూశారు. కానీ మరణించిన వ్యక్తిని లేపడం వారు చూడలేదు అప్పటికి ఇంకా. అయితే అప్పుడు యేసుక్రీస్తు వారు రండి మనము లాజరు దగ్గరికి వెళదామని వచ్చారు. ఆ దగ్గరికి రాగానే మరియా మార్తల ఆ ఊరిలోనికి ఎంటర్ కాగానే మార్త అయితే ఆ ఊరి బయటే, లేకపోతే తన ఇంటికి కొంచెం దూరంలోనే కూర్చొని దిగాలుతో బాధతో, యేసయ్య ఇంకా రాలేదే, యేసయ్య ఇంకా రాలేదే అని యేసయ్య కొరకు ఎదురు చూస్తూ ఉంది. ఎదురు చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు వారు కనపడ్డారో, అల్లంత దూరాన కనపడ్డారో లేదో, మార్త ఆ దుఃఖమును ఆపుకోలేక, ఏడుపును ఆపుకోలేక పరిగెత్తుకుంటా యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళి గట్టిగా కాగులించుకుని అంటుంది, యేసయ్యా నీవు గనక ఇక్కడ ఉన్నట్లయితే నా సహోదరుడు చనిపోయేవాడు కాదు అంటుంది. నీవు గనక ఇక్కడ ఉన్నట్లయితే నా యొక్క సహోదరుడు చనిపోయేవాడు కాదు అంటుంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆమెను చూసి, ఏం పర్లేదు, ఏం పర్లేదు, తిరిగి లెగుస్తాడులే అంటే, నాకు తెలుసయ్యా, ఆ తర్వాత మనమందరము ఒకానొక రోజున తిరిగి పునరుద్ధానములో కలుస్తామని నాకు తెలుసు అంటే, సరే పదా నీ సహోదరుని పిలుచుకురా అనగానే మార్తా వెళ్ళి మరియ దగ్గరికి వెళ్ళి చెప్పింది విషయం. అక్క అక్క యేసయ్య వచ్చేసాడు అని చెప్పగానే మరియా వెంటనే యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి ఆయన దగ్గర ఏడుస్తుంది, అయ్యా యేసయ్యా నీవు గనక అక్కడ ఉన్నట్లయితే నా తమ్ముడు చనిపోయేవాడు కాదు. ఆమె కూడా అదే మాట అంటుంది, నీవు గనక ఇక్కడ ఉన్నట్లయితే నా తమ్ముడు చనిపోయేవాడు కాదు, నీవు ఇక్కడ లేవు కాబట్టి నా తమ్ముడు చనిపోయాడు అన్నట్లుగా ఆమె చెప్తూ ఉంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు చాలా బాధపడ్డారు. అక్కడ 35వ వచనంలో గనక మనం చూస్తే, యేసుక్రీస్తు ప్రభువారు యేసు కన్నీరు విడిచెను. యేసు కన్నీరు విడిచెను. చూసారా, యేసుక్రీస్తు వారు కన్నీరు విడిచారు. లాజరు చనిపోతే బాధపడ్డాడు. ఇద్దరు సహోదరులు బాధపడుతుంటే వారి వారి ఏడుపును చూసి యేసుక్రీస్తు వారు కూడా కన్నీరు విడిచారు. కన్నీరు విడిచారు. అంటే అందరూ ఏమనుకున్నారు తెలుసా? అంటే యేసయ్య లాజరును ఎంత ప్రేమించాడో చూడు, ఆయన ఏడుస్తున్నాడు, లాజరు చనిపోతే ఆయన ఏడుస్తున్నాడు అనని అందరూ లాజరుని ఎంతగా ప్రేమించాడో యేసయ్య అని అందరూ చెప్పుకుంటూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు అంటున్న మాట ఆ కింద వచనాలలో చూస్తే గనక 35 తర్వాత మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు ఆ లాజరు ఉంచిన సమాధి దగ్గరికి వెళ్ళారు. వెళ్దాం పదండి, లాజరుని ఎక్కడ ఉంచారో చూపించండి అంటే చూపించారు. ఆ సమాధి దగ్గరికి వెళ్ళిన తరువాత యేసుక్రీస్తు వారు అన్నారు, ఆ సమాధికి పెట్టబడిన ఆ పెద్ద రాయిని తొలగించండి అన్నాడు. ఆ రాయిని పక్కకు నెట్టండి అన్నాడు. రాయిని పక్కకు నెట్టమన్నప్పుడు అప్పుడు తన సహోదరి అంటుంది కదా, మార్తా అంటుంది, ఏమంటుంది? ప్రభువా, అతడు చనిపోయి 4 దినములైనది గనుక ఎప్పటికీ వాసన కొట్టునని ఆయనతో చెప్పెను. మార్తా అంటుందండి, ప్రభువా, నా తమ్ముడు, నా సహోదరుడు చనిపోయి ఇప్పటికి 4 రోజులైంది, ఇప్పటికే దుర్వాసన వస్తూ ఉంటది, లోపల వాసన వస్తూ ఉంటది, ఆ బ్యాడ్ స్మెల్ లోపల నుంచి వస్తుంది. అయ్యా, ఇప్పుడు ఆ రాయి తప్పించడం ఎందుకు, రాయి తొలగించడం ఎందుకు, రాయి తీసివేయడం ఎందుకు? ప్రభువా, ఇప్పుడు వద్దులే, ఇప్పటికి వదిలేలే, చనిపోయాడు కదా, ఇక నువ్వేం చేస్తావులే అన్నట్లుగా ఆమె వద్దు ప్రభు అన్నట్లుగా అడ్డుపడబోతుంది. యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ఒక కార్యం చేయబోతుంటే మార్తా అంటుంది, వద్దు ప్రభు అంటుంది. యేసయ్యేమో రాయిని తొలగించండి, లాజరుని లేపాలి అని యేసుక్రీస్తు వారు అంటుంటే మార్త ఏమంటుంది? ఇప్పటికే చచ్చిపోయి 4 రోజులైంది ప్రభువా, వాసన కొడతా ఉంటాడు, ఇప్పుడు వద్దులే ప్రభువా అంటుంది. యేసయ్యేమో తీయమంటున్నాడు, మార్త ఏమో వద్దంటుంది, వద్దంటుంది. అయితే యేసుక్రీస్తు వారు అన్న మాట ఏందో తెలుసా? 40 వచనంలో ఏమంటున్నాడు? అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని,
నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను.
నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు. నీవు నమ్మితే దేవుని కార్యాన్ని చూస్తావు. ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరికీ ఏమి నేర్పించారయ్యా అంటే, దేవుని మీద విశ్వాసం ఉంచడాన్ని నేర్పించారు. విశ్వాసం ఎలా ఉంచాలి, విశ్వాసం ఉంచితే ఏమున్నది, విశ్వాసం ఉంచడం ద్వారా మనకు లాభం ఏమున్నది అన్న విషయాన్ని దేవుడు చాలా విషయాలలో ఆయన మనకి ప్రాక్టికల్గా, ఆయన మాటపూర్వకముగా, క్రియాపూర్వకముగా విశ్వాసాన్ని మనకి చాలా రకాలుగా బోధిస్తూ వచ్చారు. హల్లెలూయా. ఎందుకనగా విశ్వాసము చాలా గొప్పది, విశ్వాసము చాలా గొప్పది, విశ్వాసము ఎంతో ఉన్నతమైనది. ఎందుకనగా విశ్వాసం మీదనే విశ్వాసులు బ్రతుకుతున్నది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం మొత్తం కూడా ఏముంటది? విశ్వాస మూలముగా, విశ్వాసమును బట్టి, విశ్వాసము ద్వారా, విశ్వాసము, విశ్వాసము, విశ్వాసము. విశ్వాసము ద్వారా నోవాహు ఓడగట్టాడు. విశ్వాసము ద్వారా అబ్రహాము తన దేశాన్ని విడిచాడు. విశ్వాసమును బట్టి ఇస్సాకు ఆ దేశములో ఇత్తనం వేశాడు. విశ్వాసమును బట్టి యాకోబు మోసగాడి నుంచి దీవించబడిన ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. విశ్వాసమును బట్టి యోసేపు ఐగుప్తు దేశంలో ఫరో అంత స్థానాన్ని ఎదిగాడు. విశ్వాసమును బట్టి దావీదు సింహాసనాన్ని ఎక్కాడు. విశ్వాసమును బట్టి మోషే 40 సంవత్సరాలు ఇశ్రాయేలు నడిపించుకొచ్చాడు. విశ్వాసమును బట్టి యెహోషువ ఆ ఇశ్రాయేలుకి నాయకుడయ్యాడు. విశ్వాసమును బట్టి ఏలియా, విశ్వాసమును బట్టి ఎలీషా, విశ్వాసమును బట్టి పేతురు, విశ్వాసమును బట్టి పౌలు అని విశ్వాసము, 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 విశ్వాసము అని చాలా బల్లగుద్ది చెప్పాడు. నిజమేనండి, విశ్వాసము చాలా గొప్పది. దేవుడు విశ్వాసమును గురించి చాలా ఒత్తి ఒత్తి గట్టిగా చెప్తూ ఉన్నారు. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావో, నీవు నమ్మితే దేవుని కార్యాన్ని చూస్తావు. ఆమేన్. నమ్మిన ప్రతి ఒక్కరు కూడా ఏం చూస్తారు? దేవుని కార్యాన్ని చూస్తారు. ఇది 100కి 100% ఖచ్చితం. ఆమేన్. నమ్మిన వారు గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆమేన్. నమ్మిన వారు దేవుని కార్యాన్ని చూస్తారు. ప్రభువు మార్తకు చెప్తున్న మాట అదే. మార్తా, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను ఇప్పుడు నీవు చూస్తావో. నమ్ముతావా? నీవు నమ్మి చూడు, దేవుని మహిమను, దేవుని కార్యాన్ని చూస్తావో. ఆ మాట అనడంతోనే మార్తకి ఏమర్థమైందో, సరే అనుకుందో ఏమో, ఇంకా సైలెంట్ అయిపోయింది. అప్పటి వరకు ఏమంటుంది? వద్దు ప్రభు అంటుంది. వద్దు ప్రభు అంటానికి కారణం ఏమై ఉంటుంది? ఆమెలో నమ్మకము తగ్గిందేమో, అంతగా నమ్మకం లేదేమో.
ఆమె అనుకుంటుంది, పునరుద్ధానంలో లెగుస్తాములే, అందరం ఆడ కలుస్తాములే అంటుంది. ప్రభు అంటున్నారు, పునరుద్ధానం దాకా కాదు, ఇప్పుడే నీకు కార్యము చేయబోతున్నాను. హల్లెలూయా. ఎప్పుడో కాదు, నీవు నమ్మితే ఇప్పుడే నీకు నేను కార్యము చేయబోతున్నాను. ఆమేన్. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు కదా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. సమస్తము, సమస్తము అన్నారు కానీ ప్రభువు ఇంకా దేనిని వదిలిపెట్టలా. సమస్తం అంటే అర్థం ఏంటి? సమస్తం అంటే మొత్తం, టోటల్, మొత్తం. ఏదైనా సరే, అది చిన్నదైనా పెద్దదైనా, అది సన్నదైనా లావుదైనా, అది తేలికైనా బరువైనా, మోయలేనిదైనా మోయగలిగిందైనా, ఏదైనా సరే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని చెప్పిన మన దేవుడు. మార్తా, నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. ప్రియులారా, ఈ రాత్రి దేవుడు మనకి నేర్పిస్తున్న పాఠం, నమ్మిన వారు దేవుని మహిమను చూస్తారు. నమ్మిన వారు దేవుని కార్యాన్ని చూస్తారు. ఏమి నమ్మితే? ఏమి నమ్మితే చూస్తారు? దేవుడు చెయ్యగలడని, దేవుడు చెయ్యడానికి సమర్థుడని, దేవుడు మాత్రమే చెయ్యగలడని, ఆయనకు చేసే శక్తి ఉన్నదని మనము నమ్మితే, నమ్మితే. మరి దేవుని బిడ్డలారా, చాలామంది నమ్మలేక ఓడిపోతూ ఉన్నారు. నమ్మలేక ఓడిపోయే జాబితాలో ఉంటావా? నమ్మి, దేవునిని చెయ్యగలడని నమ్మి దేవుని కార్యాన్ని చూసే జాబితాలో ఉంటావా? ఈరోజు ఇప్పటి వరకు మార్త, ప్రభువా, నా తమ్ముడు చనిపోకముందు నువ్వు వచ్చుంటే, ప్రభువా, నా తమ్ముడు రోగముతో ఉన్నప్పుడు నువ్వు వచ్చుంటే, నా తమ్ముడిని సమాధి చేయకముందు నువ్వు వచ్చుంటే, ప్రభువా, కనీసం వాణ్ణి ఆ సమాధికి తీసుకెళ్ళేటప్పుడన్నా వచ్చుంటే, ప్రభువా, కనీసం సమాధిలో పెట్టినప్పుడన్నా నువ్వు వచ్చుంటే, కనీసం బండ వేయకముందన్నా నువ్వు వచ్చుంటే, అప్పుడన్నా ఏమన్నా చేయగలిగేవాడివేమో. ఇప్పటికీ 4 రోజులు అయిపోయిందయ్యా, 4 రోజులు అయిపోయింది. కనీసం నువ్వు కార్యం చేయడానికి వాడి శరీరం కూడా కుళ్ళిపోయి ఉంటుందయ్యా, శరీరం కూడా కుళ్ళిపోయి ఉంటుంది. దేవునికి అసాధ్యమైనది ఉన్నదా? దేవునికి అసాధ్యమైనది ఉన్నదా?
భక్తుడైన యెహెజ్కేలు గారిని ఎక్కడ తీసుకెళ్ళాడు దేవుడు? ఎండిపోయిన ఎముకల మధ్యలోనికి తీసుకుపోయాడు. ఆత్మవశుడై ఆడక తీసుకుపోతేనో అక్కడ చూసి, ఇవన్నీ ఎండిపోయిన ఎముకలు కదా, నరపుత్రుడా, ఈ ఎండిన ఎముకలు బ్రతకగలవా అంటే భక్తుడు అంటాడు, ప్రభువా నాకేం తెలుసయ్యా, అది నీకే తెలియను, నువ్వు ఏమైనా చెయ్యగలిగిన గొప్ప దేవుడు, నువ్వు ఏదైనా చేస్తావయ్యా, ప్రవచించు, ఓ ఎండిపోయిన ఎముకల్లారా లేచి నిలవండి అని ప్రవచించమన్నాడు. దేవుడు చెప్పాడని ఈయన కూడా ఎండిపోయిన ఎముకల్లారా దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు, మాంసమును పోసుకొని లేచి నిలబడండి అనగానే ఎక్కడెక్కడ ఎముకలన్నీ దగ్గరికి వచ్చేసినాయి. వాటి మీదకి మాంసము కప్పబడింది, వాటి మీద చర్మము కప్పబడింది. ఎండిపోయిన ఎముకలు జీవమును పోసుకొని లేచి మనుషులుగా, సైనికులుగా లేచి నిలబడ్డారు. హల్లెలూయా. ఎండిపోయిన ఎముకలను సైతము బ్రతికించగలిగిన దేవునికి 4 రోజుల క్రితం చనిపోయి అప్పుడే కుళ్ళిపోతున్న శరీరముతో ఉన్న ఆ శవాన్ని బ్రతికించడం దేవునికి అసాధ్యమా? మార్తా అనుకుంటుంది, అయ్యా నువ్వు కార్యం చేయడానికి వాడి శరీరం కూడా కుళ్ళిపోయిందయ్యా, ఇంక ఏం కార్యం చేయగలుగుతావులే, అయిపోయిందిలే వదిలేయి. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు కార్యం చేయడానికి ఇంకా సందు లేదు, దేవుడు కార్యం చేయడానికి అవకాశం లేదు, దేవుడు కార్యం చేయడానికి ఇంకా సమయం లేదు, దేవుడు కార్యం చేయడానికి నా దగ్గర ఇంకా మిగిలింది ఏమీ లేదు అని అనుకుంటున్నామేమో. రక్తస్రావ రోగం కలిగిన ఆమె కూడా అదే అనుకుంది, అయిపోయింది ఇంకా నా బ్రతుకు, 12 సంవత్సరాలు తిరిగాను తిరిగాను తిరిగాను, ఉన్నదంతా ఊడిచి డాక్టర్లుగా పెట్టేశాను, నా దగ్గర ఏమీ లేదు, ఇంకా అయిపోయింది, ఇంకా అంతా అయిపోయింది, చివరి స్టేజ్కి వచ్చేసాను, లాస్ట్ స్టేజ్, లాస్ట్ స్టేజ్, చివరి యొక్క స్టేజీలో చివరి ప్రయత్నముగా చేసిన తన ప్రయత్నము విశ్వాసముతో ఆ వస్త్రపు చెంగు ముడితే ఏం దొరికింది ఆమెకి? 12 సంవత్సరాల నుంచి రాని స్వస్థత ఒక్క క్షణంలో దొరికింది. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
ప్రియులరా, దేవునికి అసాధ్యమైంది ఏమీ లేదు. దేవుడు దేనినైనా చేయగలడు. దేవుడు దేనినైనా మార్చగలడు. దేవుడు దేనినైనా మనకు అనుకూలపరచగలడు. మార్త అనుకుంది, ఇంకా అయిపోయిందిలే, ఇంకేం చేస్తావులే ప్రభు అనుకుందేమో. యేసుక్రీస్తు వారు ఏమాత్రము కూడా మార్త యొక్క ఆలోచనకు అక్కడ ఏమాత్రం ఏకీభవించలేదు. సరిగదా, వెంటనే ఆమెకు తెలియపరుస్తున్నాడు, మార్తా, నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. ఆమేన్. ఆయన అట్ట వదిలిపెట్టడు, ఆయన అలాగనే విడిచిపెట్టడు. ఆ సర్లే పో, నువ్వు ఎడిదిరి నమ్మట్లేదుగా పో అని వదిలిపెట్టడు. చెప్తాడు, నమ్ము, నీవు నమ్మితే దేవుని కార్యాన్ని చూస్తావు. నమ్మువారు ఖచ్చితముగా దేవుని కార్యాన్ని చూస్తారు. ఆమేన్. ఇది నా జీవితంలో జరిగింది, మన జీవితంలో జరిగింది. మార్త ఇప్పుడండి సైలెంట్ అయిపోయింది. ఇక యేసుక్రీస్తు వారు రాయి తీయండి అన్నాడు. రాయిని కష్టపడి దొర్లించారు. లోపల నుంచి నిజంగానే బ్యాడ్ స్మెల్ వస్తుంది. యేసుక్రీస్తు వారు ప్రార్థన చేశారు, తండ్రికి ప్రార్థన చేశారు. తండ్రి, నీవు నా ప్రార్థన ఆలకిస్తావని నాకు తెలుసు. అయితే నీ దగ్గర నుంచి నేను పంపబడ్డానని ఇక్కడున్న ఈ ప్రజలు తెలుసుకున్నట్లుగా ఈ కార్యం నువ్వు చేస్తానందుకు స్తోత్రాలయ్యా అని చెప్పాడు. లాజరు బయటికి రా అని పిలిచాడు. ఎప్పుడైతే ఆ స్వరము లోపలికి వెళ్ళిందో, ఆ స్వరము విన్న ఆ శవము, 4 రోజుల క్రితం చచ్చిపోయిన ఆ కుళ్ళిపోయిన ఆ శవము, జీవము లేని ఆ శవము ఎప్పుడైతే క్రీస్తు ప్రభు వారి మాట వినబడిందో, ఆ మాటను విన్న శవము లేచి బయటకు వస్తుంది. హల్లెలూయా. బయటకు వచ్చాడు, బయటకు వచ్చాడు. బయటకు వచ్చి ప్రేత వస్త్రాలతో నిలబడ్డాడు. ప్రేత వస్త్రాలతో నిలబడ్డాడు. అప్పుడు ప్రభు తమ తమ్ముణ్ణి వాళ్ళకి అప్పచెప్పాడు, వాళ్ళకి అప్పచెప్పాడు. ప్రియులారా, ఇప్పుడు చెప్పండి, నమ్మితే ఏం చూస్తారు? దేవుని మహిమను, దేవుని కార్యాన్ని చూస్తారు. ఇప్పుడు మార్త ఏం చూసింది? అక్కడ ఉన్న మార్తే కాదు, మార్తా, మరియా, ఈ కార్యాన్ని చూడడానికి వచ్చిన ఆ ఊర్లో ఉన్న చాలా మంది ప్రజలు కూడా ఏం చూస్తున్నారు? దేవుడు చేసే గొప్ప కార్యాన్ని చూస్తున్నారు. ఆమేన్.
ఈరోజు ఆ నమ్మకం మనకుందా? దేవుడు చేయగలడని నమ్మకం మనకుందా? దేవుడు చేస్తాడు, దేవుడు చేయగలుగుతాడు అనే నమ్మకం మనకుందా? చాలామంది నమ్మలేకే వెనకబడిపోతున్నారు. చాలామంది నమ్మలేకే వెనక్కి వెళ్ళిపోతున్నారు. చాలామంది నమ్మలేకే వెనక్కి జారిపోతున్నారు. కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇరుకొచ్చినా, ఇబ్బంది వచ్చినా, వేదన వచ్చినా, ఏదొచ్చినా సరే యోబు గారు అన్నట్లుగా యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొనెను. హబక్కూకు గారు అన్నట్లుగా అంజూరపు చెట్లు పోయకుండెనను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, గొర్రెల దొడ్లలో లేకపోయినను, నా పంట చేతికి రాకపోయినను నేను యెహోవా యందు ఆనందించెదను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట ఎవరైతే పలుకుతారండి? నమ్మిన వారు పలకగలరు. నమ్మిన వారు పలకగలరు ఈ మాట. అవును, నమ్మితే ఈ మాట అంటాం. ఏమని? ప్రభువా నువ్వు చేయగలవు, ప్రభువా నువ్వు దేనినైనా చేయగలవు. ఇశ్రాయేలీయులని ఎర్ర సముద్రాన్ని దాటింపచేసి తెచ్చావు. బండలో నుంచి ఇశ్రాయేలుకి నీళ్ళిచ్చావు. ఆకాశం నుంచి ఇశ్రాయేలుకి ఆహారాన్ని కురిపించావు. ఏలియాకి కాకుల ద్వారా మాంసమును పంపించావు. ఎలీషాని పోషించావు. కానా విందులో ద్రాక్షరసం అయిపోతే ద్రాక్షరసాన్ని ఇచ్చావు. కుంటి వారిని బాగు చేసావు, గుడ్డి వారిని బాగు చేసావు, చనిపోయిన లాజరుని లేపావు. నా బ్రతుకులో కూడా అయిపోయిందనుకున్నా చాలా పరిస్థితుల్లో నీవు చెయ్యగలవు, నీవు చేయగలవు, నీవు మాత్రమే చేయగలవు, నీవు చేసే దేవుడవు అని గనక నమ్మితే, నమ్మిన వారు దేవుని మహిమను, దేవుని కార్యాన్ని చూస్తారు. అంతే. అదే మాట ప్రభు అక్కడ చెప్పాడు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూచెదవు, చూతువు. దేవుని మహిమ చూస్తావు. దేవుని మహిమను చూడ్డానికి, దేవుని కార్యాన్ని చూడ్డానికి, దేవుని కార్యాన్ని దించడానికి, దేవునినే దించడానికి ఒకటే ఒకటండి, ఒకటే ఒకటి కారణం. ఏంటిది అది? విశ్వాసం. విశ్వాసం ఉంచితే చాలు. మనము దేవుని యందు విశ్వాసం ఉంచితే చాలు, దేవుడు మన కొరకు దేనినైనా చెయ్యగలడు. మనము దేవుని యందు విశ్వాసం ఉంచితే చాలు, మన కొరకు ఏదైనా చేయడానికి దేవుడు వెనకాడడు. మనము దేవుని యందు విశ్వాసం ఉంచితే చాలు, మనకి ఇవ్వడానికి దేవుడు దేనిని వెనక్కి తీయడు. పేతురు దోణిలో ఉండి అడిగాడు, ప్రభువా నీవే అయితే నీవు నీళ్ల మీద నడిచినట్లుగా నేను కూడా నడుస్తానయ్యా, ఆజ్ఞాపిస్తావా? పేతురు వచ్చేయ్, కమాన్ ఎప్పుడైతే అన్నాడో పేతురు విశ్వాసంతో క్రీస్తు ప్రభు వారి వైపు చూస్తూ అడుగులు వేస్తూ నీళ్ల మీద నడవలా నడిచాడు. ఆ తర్వాత కానీ ఆ ముందు కానీ ఒక మనుష్యుడు నీళ్ల మీద నడిచినట్లుగా చరిత్రలో ఎక్కడా లేదు. ఫస్ట్ మొట్టమొదట యేసుక్రీస్తు వారు, తర్వాత యేసుక్రీస్తు వారితో పేతురు, అంతే. ఇంకెవరు లేరండి. నీళ్ల మీద నడిచిన వాళ్ళు ఎవరు లేరు. నడిచేమని చెప్పుకుంటారు అంతే. వాళ్ళు ఏదో మ్యాజిక్లు చేసి కింద కనపడకుండా ఏదో చేసి నడుస్తారు అంతే. నీళ్ల మీద నడిచే అంత శక్తి ఏ మానవునికి లేదు. కానీ విశ్వాసముతో పేతురు సాధించగలిగాడు. విశ్వాసం అన్నిటికీ మూల కారణం. విశ్వాసమే మూల కారణం. విశ్వాసము ద్వారా చాలామంది భక్తులు గొప్ప గొప్ప వాళ్ళుగా ఎంచబడ్డారు. విశ్వాసము ద్వారా చాలామంది భక్తులు పరిశుద్ధ గ్రంథంలో రాయబడ్డారు. విశ్వాసము ద్వారా చాలామంది భక్తులు ఎన్నో కార్యాలను చూడగలిగారు. మరి మనం ఎందుకు చూడలేం? విశ్వసించినవాడు, లేకపోతే నమ్మితే, నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. నమ్మితే చాలు, దేవుని మహిమను చూస్తావు. కాబట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న ఈ మాట మనమందరము కూడా నమ్మి దేవుని కార్యాన్ని చూచున్నట్లుగా దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.